రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఎద్దులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా బోయపాలెం మండలం బోయపాలెం గ్రామానికి చెందిన భరత్ కుమార్ గారు అనే రైతు సోదరుడివి. ఈ రెండు ఎద్దులు హైట్ అరవై రెండు ఇంచెస్ ఉన్నాయి. అన్ని పళ్ళు వేశాయని చెప్పారు. బండి లాగడం, అరకతోలడం వంటి పనులు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చేస్తాయని చెప్పారు. సుడులు కూడా అన్ని బాగున్నాయని చెప్పారు. తన్నడం, పొడవడం లాంటివి అస్సలు చేయవని చెప్పారు. ఫ్రెండ్లీగా ఉంటాయన్నారు.
భరత్ కుమార్ గారు వీటిని అమ్మాలనుకుంటున్నారు. ధర మెన్షన్ చేయలేదు. వీటి ధర తెలుసుకోవాలనుకున్నవారు, అలానే పూర్తి సమాచారాన్ని వీటిని కొనుక్కోవాలనుకున్నవారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకు ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.